ఎస్తేరుని గురించి తెలుసుకుందాం. మొదటిగా ఆమె ఒక యూదురాలు. ఈ యొక్క ఎస్తేరు అను పదానికి అర్థం నక్షత్రము అని అర్థం. అంతేకాకుండా ఆమెకు మరి ఒక పేరుంది. ఆ పేరు హదస్సా. హదస్సా అను పదానికి అర్థం పరిమళ వాసనలు కలిగినటువంటి చెట్టు అని అర్థం, లేదా పరిమళ సువాసనలు కలిగినటువంటి అని కూడా అర్థం వస్తుంది. అంతేకాకుండా బైబిల్లో ఉన్నటువంటి అందమైనటువంటి స్త్రీలలో ఈమె కూడా ఒకరు. ఎస్తేరు బెన్యామీను గోత్రికుడైనటువంటి అబీహయీలు యొక్క కుమార్తె. కానీ ఎస్తేరు యొక్క తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో తన అన్న అయినటువంటి మొర్దెకై తనని తన సొంత కూతురుగా స్వీకరించి పెంచడం ప్రారంభిస్తాడు. ఆ కాలంలో అహష్వేరోషు అనేటువంటి ఒక రాజు ఉండేటువంటి వాడు. ఆ రాజు ఇటు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు కూడా 127 సంస్థానములకు రాజుగా ఉండేటువంటి వాడు. ఒకసారి అతను ఉన్నటువంటి గాషాను కోటలో తోట ఆవరణంలో అల్పులకేమి గనులకేమి ప్రజలందరికీ కూడా ఒక 7 రోజులు గొప్ప విందును ఏర్పాటు చేశాడు. అలాగే రాణి అయినటువంటి తన భార్య వస్తీ కూడా స్త్రీల కొరకు ఒక గొప్ప విందును ఏర్పాటు చేసింది. అయితే చివరి 7వ రోజున రాజు ద్రాక్షరసము తాగి సంతోషంగా ఉన్నప్పుడు రాణి అయినటువంటి వస్తీ తన యొక్క సౌందర్యమును ఈ యొక్క విందుకు వచ్చినటువంటి ప్రజలకు అధిపతులకు చూపించినట్లుగా తనను నా దగ్గరకు పిలుచుకుని రమ్మని రాజు దగ్గర ఉన్నటువంటి 7 నపుంసకులకు ఆజ్ఞ ఇచ్చి పంపించాడు. వాళ్ళు ఆ విధంగా రాణి దగ్గరికి వెళ్ళి రాజు తమకు ఇచ్చినటువంటి ఆజ్ఞను గురించి వాళ్ళు చెప్పినప్పుడు దీన్ని విన్నటువంటి రాణి అయినటువంటి వస్తీ ఆ యొక్క ఆజ్ఞకు ఏమాత్రం ఒప్పుకోలేదు. దీంతో కోపంతో రగిలిపోయినటువంటి అహష్వేరోషు రాజు తన దగ్గర ఉన్నటువంటి కాలజ్ఞానులతో రాణి అయినటువంటి వస్తీ ఈ యొక్క రాజ్య ధర్మాన్ని, నా యొక్క మాటని లెక్క చేయనందున ఆమెకు అంటే ఏం చేయాలి, ఏం శిక్ష విధించాలి అనేటువంటిది ఆ యొక్క కాలజ్ఞానులను అక్కడ ఉన్నటువంటి రాజుకు సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను అడుగుతాడు. అందుకు వాళ్ళు రాజు ఆజ్ఞను మరియు ఈ యొక్క రాజ్య ధర్మాన్ని ధిక్కరించింది అనేటువంటి కారణంతో రాణి అయినటువంటి వస్తీని రాణిగా తప్పించి ఆమె కంటే యోగ్యురాల్ని రాజ్యానికి రాణిగా నియమించమని రాజుతో చెప్తారు. అప్పుడు రాజు తన రాజ్యంలో ఉన్నటువంటి అందమైనటువంటి కన్యకలందరినీ రాజు ఆజ్ఞ మేరకు రాజు దగ్గరకు తీసుకుని రావడం జరుగుతుంది. అలా తీసుకురాబడినటువంటి స్త్రీలలో, కన్యకలలో ఈ యొక్క యూదురాలైనటువంటి ఎస్తేరు కూడా ఒకరు.
అయితే ఇలా అందమైన కన్యకలందరినీ కూడా రాజు యొద్దకు తీసుకుని వెళ్ళబడుతున్నటువంటి క్రమంలో తన అన్న అయినటువంటి మొర్దెకై ఎస్తేరుతో ఇలా అన్నాడు, నీవు నీ గురించి కానీ, నీ వంశం గురించి కానీ, నీ పేరు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరితోనూ చెప్పొద్దు అని ఆమెకు ఎస్తేరు అను పేరు పెట్టి వారితో పంపిస్తాడు. అలా అంతఃపురానికి తీసుకురాబడినటువంటి కన్యకలందరూ కూడా నపుంసకుడైనటువంటి హేగే అను అతని దగ్గర ఉంటారు. అంటే వాళ్ళకి కావలసినటువంటి అవసరాలన్నీ కూడా అతను చూసుకుంటాడు. వాళ్ళు ఏ వస్త్రాలు ధరించుకోవాలి, ఏ విధంగా ఉండాలి, రాజు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అనేటువంటివన్నీ కూడా ఈ యొక్క హేగే అనేటువంటి వాడు చూసుకునేవాడు. అలా ఉన్నటువంటి సమయంలో కన్యకలందరూ కూడా వారిని వారు సుగంధ ద్రవ్యములతో శుభ్రపరచుకుని నపుంసకుడైనటువంటి హేగే చెప్పిన విధముగా వస్త్రధారణం ధరించుకుని వారి వారి వంతు వచ్చినప్పుడు రాజు ఎదుటకు వెళ్ళేవారు. అలా అనేక మంది కన్యకలు రాజు దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా అహష్వేరోషు ఏలుబడిలో 7వ సంవత్సరం 10వ నెలలో ఈ యొక్క ఎస్తేరు కూడా రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు స్త్రీలందరికంటే అక్కడ ఉన్నటువంటి కన్యకలందరికంటే కూడా ఈ యొక్క ఎస్తేరును ఎక్కువగా ప్రేమిస్తాడు. ఆ విధముగా రాజు యొక్క దయ పొందినందువలన అప్పుడు రాజు తన యొక్క రాజ్య కిరీటమును ఎస్తేరు యొక్క తల మీద పెట్టి ఆమెను ఈ యొక్క ముందు భార్య అయినటువంటి వస్తీకి బదులుగా రాజ్యానికి రాణిగా రాజు ఎస్తేరును నియమిస్తాడు. ఆ తర్వాత రాజు తన రాజ్యంలో ఉన్నటువంటి అధిపతులకు, సేవకులకు కొత్తగా రాణిగా నియమింపబడినటువంటి ఎస్తేరు నిమిత్తం తన స్థితికి తగినట్లుగా ఒక గొప్ప విందును ఏర్పాటు చేసి వారికి బహుమతులు ఇచ్చి సెలవు దినం కూడా ప్రకటిస్తాడు. అయితే ఒకసారి మొర్దెకై రాజగుమ్మం యొద్ద కూర్చుని ఉన్నప్పుడు రాజుగారి ద్వారపాలకులైనటువంటి ఇద్దరు రాజుని చంపాలని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. అయితే అక్కడే కూర్చుని ఉన్నటువంటి మొర్దెకై ఈ మాటలన్నింటిని విని వీటిని ఎస్తేరుకు చేరవేస్తాడు. అప్పుడు ఎస్తేరు రాజుగారికి ఈ యొక్క మాటలను చెప్పి, మన ద్వారపాలకులైనటువంటి ఒక ఇద్దరు మిమ్మల్ని చంపడానికి ప్రణాళికలు సిద్ధపరిచారు అని చెప్పడంతో ఆ మాట వినినటువంటి రాజు దాన్ని గురించి విచారించి నిజమే అని తెలుసుకోవడంతో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ద్వారపాలకులను ఒక చెట్టుకు ఉరివేసి చంపేస్తారు. ఆ యొక్క సమాచారాన్ని అందించినటువంటి మొర్దెకై పేరుతో తన యొక్క రాజ్య గ్రంథంలో రాయడం కూడా జరుగుతుంది.
ఇదంతా ఇలా జరిగిన తర్వాత రాజు హామానును గనపరిచి తన యొక్క పీఠమును వారి దగ్గర ఉన్నటువంటి మిగిలిన అధిపతులందరికంటే కూడా ఎత్తుగా వేయించెను. దాని కారణంగా రాజు యొక్క ఆజ్ఞకు లోబడి రాజు దగ్గర ఉన్నటువంటి సేవకులందరూ కూడా ఈ యొక్క హామానుకు మోకాళ్ళు వేసి నమస్కారం చేసేటువంటి వారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజు తర్వాత హామానుకు ఈ యొక్క మిగిలిన వాళ్ళందరూ కూడా లోబడేటువంటి వారు. అయితే ఈ యొక్క మొర్దెకై మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా నడుచుకునేటువంటి వాడు. వీటన్నిటిని చూసినటువంటి మిగిలిన సేవకులందరూ కూడా ఒకరోజు మొర్దెకైని ఇలా అడుగుతారు, నీవు ఎందుకు రాజు ఆజ్ఞలను అతిక్రమిస్తున్నావు? హామానుకు నువ్వు ఎందుకు నమస్కారం పెట్టడం లేదు? ఎందుకు నీవు అతనికి లోబడడం లేదు అని అనేకసార్లు అడిగినప్పటికీ కూడా మొర్దెకై వారిని ఏమాత్రం లెక్క చేయడు. అలా చివరికి ఆ విషయం హామాను దగ్గరికి వెళ్ళింది. అతడు యూదుడు గనుక మీకు నమస్కారం పెట్టడని వారు హామానుతో చెప్పడంతో ఆ మాట విన్నటువంటి హామాను ఎంతగానో కోప్పడి, నిన్ను చంపడం నాకు స్వల్పకాలమైనటువంటి పని, అయితే నేను అలా చేయను, ఈ రాజ్యంలో ఉన్నటువంటి నీ జనులైనటువంటి యూదులందరినీ చంపాలని ఒక అతి ఘోరమైనటువంటి పన్నాగాన్ని పన్నుతాడు. అలా కాలం గడుస్తూ వచ్చిన తర్వాత అప్పటికే మొర్దెకై మీద కోపంగా ఉన్నటువంటి హామాను రాజు అయినటువంటి అహష్వేరోషు ఏలుబడి కాలంలో 12వ సంవత్సరమున 12వ నెలలో రాజుతో హామాను ఇలా అంటాడు, రాజ్యంలో ఉన్నటువంటి ఒక జాతి వారు మీ ఆజ్ఞలకు మీ కట్టుబాట్లకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, వాళ్ళు బ్రతికి ఉండటం వల్ల మీకు ఉపయోగం ఏమి అని ఈ యొక్క హామాను రాజుతో అంటాడు. అంతేకాకుండా రాజా, మీకు ఇష్టమైతే వారి మీద నాకు సర్వ అధికారాలు ఇవ్వమని రాజును అడుగుతాడు. అప్పుడు రాజు తనకు ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి మాటలను బట్టి హామానుకు యూదులను చంపడానికి సర్వ అధికారాలను ఇస్తాడు. యూదులను చంపివేయండి అని ఒక శాసనాన్ని కూడా విడుదల చేస్తాడు. రాజు చేతికున్నటువంటి ఉంగరమును కూడా తీసి హామానుకిచ్చి, నీవు ఆ జనం పట్ల ఏమి చేయాలనుకుంటున్నావో అది చేయమని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మొర్దెకై తన బట్టలను చింపుకుని గోనెపట్ట కట్టుకుని బూడిద పూసుకుని పట్టణం మధ్యలోనికి వచ్చి ఎంతగానో రోదిస్తాడు. అయితే ఈ యొక్క వార్త ఎస్తేరు దగ్గర ఉన్నటువంటి పనికత్తెలు తనకు చెప్పడంతో ఆమె కూడా ఎంతో బాధపడింది. మొర్దెకైకి తన గోనెపట్టను తీసివేసి వస్త్రములు కట్టుకోమని వస్త్రములు ఇచ్చి పంపించింది. అయితే వాటిని తీసుకోవడానికి మొర్దెకై ఇష్టపడలేదు. అప్పుడు ఎస్తేరు రాజు తన కొరకు నియమించినటువంటి షండుడైనటువంటి హతాకు అను ఒక వ్యక్తిని మొర్దెకై దగ్గరకు పంపించింది. అప్పుడు అతనితో మొర్దెకై యూదులను నాశనం చేయటానికి హామాను చేసినటువంటి పనులన్నింటినీ కూడా అతనికి చెప్పి పంపించి, రాజు దగ్గరకు ఎస్తేరును వెళ్ళి యూదులను కాపాడమని వేడుకోమని చెప్పాడు. అందుకు రాణి అయినటువంటి ఎస్తేరు, రాజు పిలవకుండా ఎవరూ కూడా ఆయన దగ్గరకు వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్ళినంత వస్తే చంపేస్తారు అని చెప్పింది. అయినా గత 30 రోజులుగా రాజు నన్ను పిలవలేదు అని చెప్పడంతో దానికి సమాధానంగా మొర్దెకై, నీవు రాజ్యంలో రాజు దగ్గర ఉన్నంత మాత్రాన తప్పించుకుందు అని నీవు నీ మనసులో అనుకుంటున్నావేమో. నువ్వు ఈ సమయంలో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నంత మాత్రాన మాకు ఏమీ కాదు, యూదులకు మరి యొక్క దిక్కు నుండి సహాయము వచ్చును అని సమాధానం ఇచ్చి పంపిస్తాడు. ఇవ్వడమే కాకుండా నువ్వు ఈ సమయంలో మాకు సహాయము చేయకుండా ఉన్నావు అంటే నువ్వు నీ తండ్రి ఇంటి వారు నశించిపోతారు అని చెప్పి పంపిస్తాడు. దానికి సమాధానంగా రాణి అయినటువంటి ఎస్తేరు, మీరు వెళ్ళి గాషాను కోటలో ఉన్నటువంటి యూదులందరినీ ఒక చోటకి చేర్చి నా కొరకు 3 రోజులు ఉపవాసం ఉండండి. ఇక్కడ నేను నా పనికత్తెలు కూడా ఉపవాసం ఉంటాం. రాజ్య ధర్మానికి వ్యతిరేకమైనప్పటికీ కూడా నేను రాజు వద్దకు వెళ్తాను. ఈ పని చేసినందుకు నేను చనిపోయినా చనిపోతాను అని తిరిగి ఎస్తేరు మొర్దెకైకు సమాధానమిస్తుంది. అప్పుడు మొర్దెకై రాణి అయినటువంటి ఎస్తేరు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారం చేస్తాడు. ఈ యొక్క ఉపవాసం పూర్తి చేసుకుని రాణి అయినటువంటి ఎస్తేరు తన యొక్క రాజభూషణములను ధరించుకుని రాజు వద్దకు వెళుతుంది. అప్పుడు రాజుకి ఎస్తేరు ఎడల దయ కలిగి, నీకేం కావాలి, నీ యొక్క మనవి ఏంటి అని అడుగుతాడు. అంతేకాకుండా నువ్వు అడిగితే రాజ్యములో సగభాగాన్నైనా సరే నేను నీకు అనుగ్రహిస్తాను అని రాజు ఎస్తేరుతో అంటాడు. దానికి ఎస్తేరు, నేను మీ కొరకు సిద్ధపరిచినటువంటి విందుకు రాజైనటువంటి మీరు హామాను కూడా ఈరోజు రావాలి అని రాజుతో చెప్పగా, రాజు దానికి అంగీకరించి హామాను మరియు రాజు భోజనం చేయడానికి వెళ్తారు. విందుకు వచ్చినటువంటి రాజు, నీ కోరిక ఏంటి, నీ మనవి ఏంటి అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు దీనికి బదులుగా ఎస్తేరు, రాజా, నా ఎడల మీకు దయ కలిగినట్లయితే రేపు కూడా ఇదే విధముగా రాజుగారైనటువంటి మీరు హామాను కూడా నేను ఏర్పాటు చేసినటువంటి విందుకు రావాలని కోరుతుంది. విందు అయిపోయిన తర్వాత హామాను తన యొక్క భార్య మరియు స్నేహితుల దగ్గరకు వెళ్ళి, తనకు కలిగిన ఐశ్వర్యమును బట్టి తన పిల్లలను బట్టి రాజు నాకు తన సేవకుల కంటే గొప్ప స్థానంలో నన్ను ఉంచాడు. అంతేకాకుండా రాణి నన్ను మరియు రాజుగారిని మాత్రమే విందుకు ఆహ్వానించింది అని ఎంతో సంతోషంతో వారి యొక్క భార్యతో ఈ మాటలన్నింటినీ కూడా పంచుకుంటూ ఉంటాడు. అదే సమయంలో నేను రాజ్యంలో ఎంత గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక యూదుడైనటువంటి మొర్దెకై విషయంలో అతను ప్రవర్తించే తీరు విషయం నాకు నచ్చడం లేదు అని వారి యొక్క భార్యతోనూ స్నేహితులతోనూ చెప్పినప్పుడు మొర్దెకైని చంపడానికి ఒక ఆలోచనను ఇస్తారు. అదేంటి అంటే, ఒక 50 అడుగులు ఉన్నటువంటి ఉరి కొయ్యను ఒకటి ఏర్పాటు చేయి, దాని మీద ఉరి తీయబడినట్లుగా రేపు రాజుగారితో నీవు ఒక మాట చెప్పి ఆ విధముగా ఈ యొక్క మొర్దెకైని చంపేయమని చెప్తుంది. వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ఒక 50 అడుగుల ఉరి కొయ్యను తీసి సిద్ధపరిచి ఉంచుతాడు. అదే రోజు రాత్రి రాజైనటువంటి అహష్వేరోషుకు నిద్ర పట్టని కారణంగా తన రాజ్యపు సమాచార గ్రంథాన్ని తీసుకుని వచ్చి తన ముందు చదవలసిందిగా ఆజ్ఞ వేశారు. ఆ విధంగా తన యొక్క సేవకులైనటువంటి వారు వారి ముందు తన యొక్క రాజ్య సమాచార గ్రంథాన్ని చదువుతూ ఉన్నటువంటి తరుణంలో తనని చంపాలని చూసినటువంటి విషయమై ఆ సమాచారాన్ని ఎస్తేరుకు అందజేసినటువంటి వ్యక్తిగా ఈ యొక్క మొర్దెకై పేరు రాజ్య గ్రంథంలో రాయబడడం రాజు గమనించాడు. అయితే ఇంత గొప్ప పని చేస్తే అతనికి ఏదన్నా బహుమానం ఇవ్వడం కానీ సన్మానం చేయడం కానీ చేశారా అని ఈ యొక్క రాజు వాళ్ళ యొక్క సేవకులను అడిగినప్పుడు వాళ్ళు ఏమీ చేయలేదు, బహుమానం కూడా ఏమీ ఇవ్వలేదు అని తిరిగి సమాధానం ఇచ్చారు. ఈ యొక్క చర్చలన్నీ ఇలా జరుగుతూ ఉన్నటువంటి సమయంలో మొర్దెకైని చంపడానికి హామాను రాజు దగ్గరికి వచ్చాడు. అప్పుడు రాజు హామానుతో, నేను ఎవరినైనా గనపరచాలి అని అనుకుంటే ఏ విధంగా చేయాలని హామానుని అడిగాడు. దానికి హామాను మనసులో, నన్ను కాకపోతే ఈ రాజ్యంలో రాజు ఇంకెవరిని గనపరుస్తాడు అని ఆ యొక్క గనపరిచేటువంటి విధానాన్ని అంతటినీ కూడా రాజుకు చెప్పడం జరిగింది. నీవు చెప్పిన విధముగా మొర్దెకై విషయంలో జరిగించండి అని చెప్పి రాజు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అలా జరిగించిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చి ఇదంతా తన యొక్క భార్య మరియు స్నేహితులతో చెప్పినప్పుడు వారు కూడా మొర్దెకైకు అనుకూలంగా మాట్లాడారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో రాజ్యము నుండి నపుంసకులు వచ్చి రాణి అయినటువంటి ఎస్తేరు మిమ్మల్ని విందుకు ఆహ్వానిస్తున్నారు అని పిలిచి ఈ యొక్క హామాన్ను తీసుకువెళ్ళడం జరిగింది. రెండవ రోజు కూడా ఎస్తేరు ఆహ్వానించినటువంటి విందుకు ఈ యొక్క రాజుగారు మరియు హామాను కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎస్తేరు రాజుతో, నీ కోరిక ఏంటి, నీకేం కావాలి, ఈ రాజ్యంలో సగం అడిగినా సరే నేను నీకు అనుగ్రహిస్తాను అని చెప్పి రాజు మాట ఇవ్వడంతో తన గురించి, తన ప్రజలైనటువంటి యూదులను గురించి, వారిని చంపాలని చూస్తున్నటువంటి వ్యక్తుల గురించి అన్ని విషయాలు రాజుతో చెప్పడం మొదలుపెట్టింది. అయితే ఇదంతా చెయ్యాలనుకున్న వాడు ఎవడు అని చెప్పి ఎస్తేర్ను రాజు అడిగినప్పుడు ఎస్తేరు, మీ ముందు ఉన్నటువంటి హామానే ఈ యొక్క యూదులందరినీ కూడా చంపాలనుకున్నాడు, అని తిరిగి సమాధానమిస్తుంది. అయితే ఆ మాట వినినటువంటి రాజు కోపంతో రగిలిపోతూ అక్కడ నుండి లేచి బయటకు వెళ్ళిపోతాడు. అలా కోపంతో వెళ్ళిపోయినటువంటి రాజును చూసి నన్ను ఎలాగైనా సరే రాజు చంపేస్తాడు అని ఈ యొక్క ఎస్తేరు కాళ్ళు హామాను పట్టుకుని బ్రతిమలాడుతూ నాకు ప్రాణభిక్ష పెట్టమని బ్రతిమలాడతాడు. రాజు మరలా తిరిగి వచ్చేసరికి రాణి అయినటువంటి ఎస్తేరు యొక్క మంచం మీద ఈ యొక్క హామాను పడి ఉండటం చూసినటువంటి రాజు, వీడు నా ఇంట్లో నా ముందు నా యొక్క భార్య అయినటువంటి ఈ రాజ్యపు రాణిని బలవంతం చేయునా అని చెప్పి చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. హామాను ఈ యొక్క మొర్దెకైని చంపడానికి తీసినటువంటి 50 అడుగుల ఉరి కొయ్యలోనే తానే ఉరి తీయబడ్డాడు. తర్వాత రాజు హామానుకు చెందినటువంటి ఇంటి మీద వాటన్నిటి మీద కూడా పూర్తి అధికారాలను మొర్దెకైకు అప్పగిస్తాడు. అంతేకాకుండా హామాను చేతికున్నటువంటి ఉంగరాన్ని సహితం తీసి మొర్దెకైకు ఇచ్చి తన ప్రజలైనటువంటి యూదులను చంపమని రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞలను కొట్టివేసే విధముగా 127 సంస్థానాలకు ఆదేశాలు ఇవ్వబడతాయి. ఏ రోజైతే యూదులను భూమి మీద లేకుండా చంపేయాలి అని నిర్ణయించుకున్నాడో అదే రోజు వారి యొక్క కుమారులు కూడా ఉరి తీయబడతారు. తరువాత యూదులందరూ కూడా వారు గొప్ప శ్రమల నుండి, శోధనల నుండి విడుదల పొందిన కారణంగా ఇది మంచి రోజు అని భావించి ఒక గొప్ప విందును ఏర్పాటు చేసుకుంటారు. దానికి పూరీము అని పేరు పెడతారు. దీని గురించి కూడా మనం ఎస్తేరు 3వ అధ్యాయం 28వ వచనంలో చూడవచ్చు. ఆ విధముగా ఎస్తేరు తన యొక్క వంశము వారి నిమిత్తము, తన యొక్క ప్రజల నిమిత్తము ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా ఉన్నటువంటి ఆమెను తన అన్న అయినటువంటి మొర్దెకై ఎలా అయితే చేరదీసి చిన్నప్పటి నుంచి ఎలా అయితే పెంచాడో ఆ యొక్క విశ్వాసాన్ని ఉంచుకొని ఎంత ఎదిగినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని యొక్క కృపను పొందినటువంటి స్త్రీగా మనం ఆమెను గురించి బైబిల్లో చూడవచ్చు.